Welcome to Rajaneethi. మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు చాలాసార్లు ప్రతీకార రాజకీయాలు చేయను, కక్షపూరిత రాజకీయాలు చేయను, అది నా మనస్తత్వం కాదు అని చెప్తున్నారు. నిజానికి రాజకీయాల్లో ప్రతీకారం తీర్చుకోవటం లేదంటే కక్ష సాధించడం ఇవన్నీ మంచి పద్ధతులు కావు. మనది ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్యబద్ధంగానే రాజకీయాలు చేయాలి. పైగా chandrababu naidu లాంటి సీనియరు రాజనీతిజ్ఞుడు, అలాంటి వ్యక్తి నుంచి ఇలాంటివి ఆశించకూడదు కూడా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందు నుంచి సంప్రదాయబద్ధమైన సంస్కారవంతమైన రాజకీయాలు నడిచినాయి. అధికార విపక్ష సభ్యులు విధానాల పరంగా విమర్శించుకునేవాళ్ళు, కత్తులు దూసుకునేవాళ్ళు, కానీ ఆ తర్వాత స్నేహపూరితంగానే ఉండేవాళ్ళు, వ్యక్తిగత కక్షలు పెంచుకునేవాళ్ళు కాదు. ఎక్కడో రాయలసీమ లాంటి ప్రాంతాల్లో ఫ్యాక్షన్ వల్ల కొంతమంది శత్రువులుగా ఉండేవారు, మిగతా ప్రాంతాల్లో అలాంటి ప్రాబ్లం ఉండేది కాదు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రమంగా ఈ ప్రత్యర్థుల మీద కక్ష సాధించడం అనేది మొదలైంది. జగన్మోహన్ రెడ్డి దీన్ని పరాకాష్ఠకు తీసుకెళ్ళాడు. తన అధికారంలో ఉన్నప్పుడు విపక్ష నేతల మీద దాడులు, కార్యకర్తల మీద దాడులు, తప్పుడు కేసులు, భూ కబ్జాలు, ఆస్తుల కబ్జాలు ఇవన్నీ నిత్యకృత్యం అయిపోయినాయి. అర్ధరాత్రులు అరెస్టులు చేయించారు, మహిళలను కూడా చూడకుండా అరెస్టులు చేయించాడు. పార్టీ ఆఫీసులు ఇళ్ల మీద దాడులు చేయించారు, నాయకులు ఇళ్ల మీద దాడులు చేయించాడు. బూతులతో రెచ్చిపోవటం, బూతుల సంస్కృతికి కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రోత్సాహమే కారణం. బూతులు తిట్టిన వాళ్ళకి పదవులు ఇవ్వటం మొదలు పెట్టడంతో అందరూ బూతులు తిట్టి ఆయన మెప్పు పొందాలని కోరుకున్నారు. మొత్తం రాజకీయాలను కలుషితం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. కోట్ల విలువైన వనరులు కొల్లగొట్టాడు. వీటన్నిటి మీద కూడా విచారణ జరిపించి చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. అయితే chandrababu naidu గారు ప్రజాస్వామ్యంలో ప్రతీకారం తగదు, నేను అలాంటి పనులు చేయనని పదే పదే చెప్తున్నారు. ప్రతీకారం తీర్చుకోమని ఎవరు చెప్పట్లా. వాళ్ళు చేసిన తప్పులు మళ్ళీ భవిష్యత్తులో వాళ్ళు కానీ లేదా వాళ్ళని చూసి ఇంకొకరు కానీ చేయకుండా గుణపాఠం చెప్పమంటున్నారు. ఇక్కడ ప్రతీకారానికి కక్ష సాధింపులకును గుణపాఠానికి తేడా ఉంది. ప్రతీకారం వేరు, గుణపాఠం వేరు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ chandrababu naidu గారి ఇంటి మీదకి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జోగి రమేష్ ఒక వంద మంది గూండాలను వెంటేసుకుని వెళ్ళి దాడి చేయడానికి వెళ్ళాడు. ఇప్పుడు అధికారం మారింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద కూడా ఒక వంద మంది గూండాలను పంపించి ఆ ఇంటి మీద దాడి చేయిస్తే దాన్ని ప్రతీకారం అంటారు. అలా కాకుండా జోగి రమేష్ ఆయన గూండాల మీద కేసులు పెట్టి వాళ్ళని చట్టబద్ధంగా లోపలేస్తే అది గుణపాఠం అంటారు. మాచర్లలో స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు తురకా కిషోర్ అనే అతను బోండా ఉమ, బుద్ధా వెంకన్నల మీద ఏ రకంగా దాడి చేశారో చూసాం. ఇంతంత సర్వీ బాధలు తీసుకొని కారు అద్దాలు పగలగొట్టి కారులోంచి పొడిచాడు. చాలా చూడటానికి అది భయానకమైన సంఘటన.
అలాంటి సంఘటన జరిగినప్పుడు ఇప్పుడు అతను కూడా అదే విధంగా చేస్తే అది ప్రతీకారం. మాచర్ల చంద్రయ్య, తోట చంద్రయ్య గొంతు కోసేశారు ప్రతిపక్షంలో, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే మనుషులు, మాచర్ల ఎమ్మెల్యే మనుషులు. ఇప్పుడు మాచర్ల ఎమ్మెల్యేని కూడా అదే రకంగా పేక్ కోయిస్తే అది ప్రతీకారం అవుతుంది. అలా కాకుండా ఈ తురకా కిషోరు లేకపోతే ఈ మాచర్ల ఎమ్మెల్యే వీళ్ళందరినీ చట్టబద్ధంగా కేసులు పెట్టి లోపల వేస్తే అది గుణపాఠం అవుతుంది. అంటే వాళ్ళు ఐదేళ్లలో చేసిన అరాచకాల మీద దేన్ని వదిలిపెట్టకుండా అన్నిటి మీద విచారణ జరిపి చట్టబద్ధంగానే శిక్షించాలని జనం కోరుకుంటున్నారు. అదేంటంటే కొంత వేగంగా జరగాలని కోరుకుంటున్నారు. అలాగే రూల్ ఆఫ్ లాని ఉల్లంఘించి అధికార పార్టీకి ఊడిగం చేసి అవినీతికి అరాచకానికి పాల్పడిన అధికారులను శిక్షిస్తే అది గుణపాఠం అవుతుంది. మళ్ళీ భవిష్యత్తులో వీళ్ళు అలాంటి పనులు చేయకుండా ఉంటారు. అలాగే వీళ్ళని చూసి మిగతా వాళ్ళు కూడా ఇలాంటి పనులు చేయకుండా ఉంటారు. అప్పుడు అక్రమాలు చేసిన వాళ్ళందరికీ కూడా గుణపాఠాలు నేర్పితే, సరైన గుణపాఠాలు నేర్పితే ప్రజాస్వామ్యం పట్టాలు తప్పకుండా ఉంటుంది, వ్యవస్థలు పట్టాలు తప్పకుండా ఉంటాయి. ఇక్కడ ముఖ్యమంత్రి గారు గమనించాల్సింది ఏంటంటే, పదే పదే ఆయనకి విన్నవించేది ఏంటంటే, ప్రతీకారం, కక్ష సాధింపులు వేరు, గుణపాఠం వేరు. ఈ రెంటికి మధ్య ఉన్న తేడాని గమనించి ప్రజలు కోరుకుంటున్నట్టుగా ఈ వైసీపీ అరాచకులని, అరాచకులైన నాయకులు, అరాచకులైన అధికారులు వీళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం చెప్పాలని కోరుకుంటున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.